హర్హర్ మహాదేవ, రక్ష రక్ష భైరవ. Vidhata Tv ప్రేక్షకులందరూ కాలభైరవుడు రాజశ్యామలామాత అనుగ్రహంతో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తూ మీ viswaasai guruji. మనం రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు ఒక్కసారి మీకు ఒక చిన్న మనవి ఏమిటి అంటే, మన వీడియోలు మీరందరూ లైక్ చేయాలి, 10 మందికి షేర్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే నా యొక్క రిక్వెస్ట్. మరి రాశి ఫలాలకి ముందు మన యొక్క కార్యక్రమాలు ఏమిటి అనేది తెలుసుకుందాం. మహాశివరాత్రి వస్తుంది ఫిబ్రవరి 15 ఆదివారం. ఆ మహాశివరాత్రి రోజు మీకు తెలిసిందే, ఇక్కడ మనం స్ఫటిక శివలింగేశ్వర సమేత స్వర్ణాకర్షణ కాలభైరవ టెంపుల్ మనం నిర్మాణం చేసుకున్నాం. స్ఫటిక శివలింగేశ్వరుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. అలాగే కాలభైరవుడు భైరవి మాత కూడా ఇక్కడ కొలువై ఉన్నారు. అలాంటి ఆ మహాదేవునికి, పార్వతీ పరమేశ్వరులకి ఆ రోజు కళ్యాణం ఉంటుంది. కళ్యాణం అనంతరం మహన్యాస పూర్వక రుద్రాభిషేకం. అలాగే ఈ కళ్యాణం, ఈ రుద్రాభిషేకంలో పాల్గొన్న వారికి పరోక్షంగానైనా సరే లింగోద్భవ కాలంలో వారి పేరుతో ప్రత్యేకమైనటువంటి అభిషేకం చేయబడుతుంది. మీ గోత్రనామాలతో మీ పేరుతో లింగోద్భవ కాలంలో అభిషేకం చేయబడుతుంది. ఇక పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అంటే మీ అందరికీ తెలిసిందే. లోక కళ్యాణం మొట్టమొదట జరిగింది వారికే. ఆ దంపతులకి మనం కళ్యాణం చేసినా, ఆ కళ్యాణంలో మనం పార్టిసిపేట్ చేసిన దాంపత్య జీవితంలో సమస్యలు కావచ్చు, వివాహంలో సమస్యలు ఏదైనా సరే మీరు అనుకున్నటువంటి కోరికలు నెరవేరేటువంటి మహత్తరమైన, మహనీయమైన, అద్భుతమైన ఘట్టం కళ్యాణం. తదనంతరం లింగోద్భవ కాలంలో అభిషేకం స్ఫటిక శివలింగేశ్వరునికి. ముఖ్యంగా ఈ కళ్యాణంలో పాల్గొన్న వారికి తలంబ్రాలు, పార్వతీ పరమేశ్వరుల మీద వేసినటువంటి తలంబ్రాలు, అలాగే అభిషేకించినటువంటి విభూది, స్వామివారి ప్రసాదం, రక్షలు కూడా మీకు పోస్టు చేయబడతాయి. అలాగే ఈ కార్యక్రమం అంతా యూట్యూబ్ లైవ్లో మీరు ఆ రోజు రాత్రి 7 గంటల నుంచి చూడొచ్చు. మరి ఆలస్యం చేయకుండా ముందుగానే మీ పేర్లను కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసి మీరు వెంటనే రిజిస్టర్ చేసుకోండి. వివరాలు కూడా తెలియజేయబడతాయి. పార్వతీ కళ్యాణం అంటే చాలు, మీకు వివరాలు వచ్చేస్తాయి. అందరూ కూడా పరోక్షంగా లేదా ప్రత్యక్షంగానైనా పాల్గొనవచ్చు. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Kanya rasi. Kanya rasi వారికి ఈ ఫిబ్రవరి నెలలో ఎలా ఉంటుంది అంటే, మీరు ఎలాంటి ప్రాబ్లం ఎదురైనా సరే దాన్ని అంతు అంటే దాని రూట్ ఏమిటనేది చూడగలరు. చాలా గట్టి ప్రయత్నాలు చేస్తారు, ఎండ్ పాయింట్ వరకు కూడా విడిచిపెట్టరు. అందులో చాలా గొప్పగానే చెప్పాలి. ఎలాంటి గందరగోళ పరిస్థితులు ఉన్నా మీరు మాత్రం చాలా క్లారిటీగా ఉండి ఎలాంటి ఒక ప్లానింగ్ ఎలా చేసుకోవాలి అంటే స్టెబరన్గా ఉంటారు. ముందు ఆందోళనకు గురైపోకుండా స్టెబరన్గా ఉండి ఆ ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే చిన్న చిన్న విషయాల కోసం కూడా ఎక్కువగా ఆలోచించి మనశ్శాంతిని మాత్రం పోగొట్టుకోవద్దు. ఎందుకంటే మీరు బయట పడకపోవచ్చు మీ టెన్షన్ని, కానీ ఇంటర్నల్ ఏదైతే ఇన్నర్ మైండ్ ఉంటుందో అది లోపల ఆలోచిస్తూ ఉంటుంది. అది కాస్త ఇబ్బందికైతే గురి చేస్తూ ఉంటుంది. అది హెల్త్ మీద ప్రభావం అవుతుంది. అలాగే ఆదాయ మార్గాలను పెంచుకునేటువంటి సూచనలు ఉన్నాయి. అనవసర ఖర్చులను కూడా మీరు కట్ చేయగలుగుతారు. ఏదైనా ఒక రూపాయి మిగిలితే సేవింగ్ చేసుకోవాలనేటువంటి ఆలోచన కూడా ఉంటుంది. కుటుంబ పరిస్థితులు అయితే బాగుంటాయి. అలాగే వారి మీద మీకున్న ప్రేమను కూడా మీరు ఏదో ఒక రూపంలో అది బయటికి ఎక్స్ప్రెస్ అయ్యేటట్టుగానే తెలిసేలా చేస్తారు. అయితే మీ కుటుంబంలో ఎవరైనా పెద్దలు ఉన్నట్లయితే వారి హెల్త్ మీద మాత్రం మీరు కాస్త కాన్సన్ట్రేట్ చేయడం చాలా అవసరం. ఇక సంతానం యొక్క భవిష్యత్తు కోసం కూడా బాగా ఆలోచిస్తారు. వారు చదువుల విషయంలో కూడా కాస్త మీరు మంచి నిర్ణయాలు అయితే తీసుకుంటారు. అలాగే ముఖ్యంగా ఈ రాశి వారికి నేను చెప్పే సూచన ఏమిటి అంటే, ఎవరైనా నూతన మహిళలే కాదు, తెలిసిన మహిళలతో కూడా అతిగా చనువును మాత్రం మీరు పెట్టుకున్నట్లయితే అది ఎక్కడికో వెళ్ళి మీ జీవితం ఇంకెక్కడికో మారిపోయేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే గృహ నిర్మాణ ప్రయత్నాలు కాస్త ఆలస్యం అయ్యేటువంటి సూచనలు ఉంటాయి. అయినా ఆలస్యమైనా సరే అంతా మీ మంచికే జరుగుతుంది కాబట్టి ఇబ్బంది పడాల్సిన పని లేదు. కోర్టు వ్యవహారాలు కూడా అనుకూలంగానే ఉంటుంది. కొద్దిగా వాయిదాలు పడినప్పటికి కూడా అంతిమంగా సక్సెస్ అనేది చూడగలుగుతారు. అలాగే రుణ ఒత్తిడి కూడా తగ్గించుకునే ప్రయత్నం చేస్తారు. సాధ్యమైనంత వరకు అప్పులు తీర్చేటువంటి ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. అలాగే ఎవరికి ఈ నెల మీరు మీ చేతితో డబ్బులైతే ఇవ్వద్దు. అప్పు ఇచ్చారా తిరిగి రాదు, గుర్తుపెట్టుకోండి. ఇక స్థిరాస్తుల గురించి ఏదైనా కొనాలి అనుకుంటే మాత్రం కాస్త వెయిట్ చేయాల్సిన పరిస్థితి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి కాస్త గట్టిగానే మీ ప్రయత్నాలు చేయాలి. ఇక వివాహం కాని వారికి అయితే మీ ప్రయత్నాలు కాస్త ఆలస్య సూచనలు అయితే ఉన్నాయి. నిరుద్యోగులకైతే అవకాశాలు వస్తాయి. కాకపోతే మీరు అనుకున్నటువంటి టార్గెట్స్ ఫుల్ఫిల్ కాకపోవటం, కాస్త అసంతృప్తికి లోనవుతారు. ఇక రాజకీయ నాయకులకు చూసినట్లయితే కాస్త కేర్ఫుల్గా ఉండాల్సినటువంటి సమయం. ఏదో మీకున్నటువంటి సొంత ప్రయోజనాల కోసం మిమ్మల్ని ఇరకాటం పెట్టేవారు కూడా ఉంటారు. అంటే మీరు ఏదో ఒక బెనిఫిట్ ఆశించారనుకోండి, పై వాళ్ళు కూడా మీ నుంచి రిటర్న్ ఆశించడం కూడా జరుగుతూ ఉంటుంది. ఏ పని చేసినా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని మీరు ఒక నిర్ణయానికైతే రండి. ఉద్యోగస్తులకైతే కాస్త వర్క్ ప్రెజర్ అయితే కనిపిస్తూ ఉంది. అలాగే ఈ ఆడిట్స్ అని, రివ్యూ మీటింగ్స్ అని ఇలా బిజీగా ఉండటం, ఆ ప్రెజర్ అయితే ఎక్కువగా ఉంటుంది. రిలాక్స్ అవుదామన్నా మీకు టైం సరిపోదు కూడా. అలాగే మీ పనిలో మీ వలన ఎలాంటి తప్పులు జరుగుతున్నాయన్న భయంతో, అంటే ఏదైనా ఒక పని చేసేటప్పుడు మీరు ఆ పనిలో ఏదైనా పొరపాట్లు మీకు తెలియకుండా జరుగుతున్నాయేమో అన్నటువంటి ఇంటర్నల్ ఆ ఫీర్ అనేది మీకు ఉంటుంది. అలాంటివి ఏం పెట్టుకోవద్దు. దానివలన కూడా అన్నెసరీ మెంటల్గా ప్రెజర్ అయితే ఉంటుంది. ఇక వృత్తి వ్యాపారస్తులకైతే కొంత అనుకూలంగానే ఉంది. లాభాలు కూడా కొద్దిపాటి కనిపిస్తూ ఉన్నాయి. అలాగే కొత్త వ్యాపారాల మీద ఏదో మనం డెవలప్ చేసేద్దాం అంటే కొత్త కొత్త వ్యాపారాలు పెట్టేద్దాము అనుకునే కంటే ఉన్న వ్యాపారాన్నే డెవలప్ చేసే సూచనలు ఉన్నాయేమో చూసుకోండి. అలాగే ఏదైనా ఒక స్టాక్ అయిపోతే ఇమీడియట్గా అవైలబిలిటీ కూడా చూసుకోవాలి. ఇక నూతన పెట్టుబడులు పెట్టే ముందు ఒక్కసారి మీ జాతక పరిశీలన కూడా మంచి జ్యోతిష్యుణ్ణి, అనుభవజ్ఞమైన వారిని అడిగి తెలుసుకొని అప్పుడు ఏదైనా కొత్త వ్యాపారాలు పెడితే బాగుంటుంది. ఇక జాయింట్ బిజినెస్ చేసేవారికి మాత్రం మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా నూతన బిజినెస్ చేస్తే అగ్రిమెంట్ల మీద ఒకటికి రెండు సార్లు ఆలోచించి సంతకాలు చేయండి. అలాగే షేర్ మార్కెట్కి దూరంగా ఉంటే చాలా మంచిది. మార్కెట్ను బాగా అనాలిసిస్ చేయాలి. షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లో కాస్త రిస్క్ కూడా కనిపిస్తూ ఉంది. ఇక చిరు వ్యాపారాలు చేసేవారికైతే మీకు శ్రమకు తగినటువంటి ఫలితం ఉంటుంది. అలాగే చిన్నపాటి మార్పులైతే మీ వ్యాపారాల్లో చేస్తారు. ఈ కళారంగం వారికి, టీవీ, సినీ ఇతర కళాకారులకి, ముఖ్యంగా టీవీ సినీ కళాకారులు అయితే ఎక్కువగా ఇబ్బందులు పడే సూచనలు ఉంటాయి. అలాగే మీ ప్రయత్నాలు మాత్రం ఆఫీసులకి అది వెళ్ళటం ఎటువంటి పరిస్థితుల్లో మానకూడదు. విద్యార్థులకైతే సానుకూలంగా ఉంది. అయితే మీరు చదివిన దాన్ని ఎక్కువగా రివిజన్ చేసినట్లయితే బాగుంటుంది. అలాగే పోటీ పరీక్షల్లో కూడా కాస్త విజయం సాధిస్తారు. ఆరోగ్యపరంగా ఈ రాశివారు జాగ్రత్తగా ఉండాలి. ఈ ఏదైనా డైజెషన్కు సంబంధించిన సమస్యలు కూడా వచ్చే సూచనలు అయితే ఉన్నాయి. మరి ఈ రాశి వారికి అనుకూలమైన తేదీలు ఏమిటంటే 1, 5, 10, 18, 19, 20, 27, 28. కొద్దిగా నిదానంగా వ్యవహరించాల్సిన తేదీలు ఏమిటి అంటే 3, 8, 13, 14, 15, 22, 23, 24. మరి ఈ కన్యా రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశివారు కుజుడు, శుక్రుడు ఈ రెండు గ్రహాలకి గ్రహగాయత్రి మంత్రాలు ఇస్తున్నాను. మీకు డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, చదువుకోండి. తత్పురుషాయ విద్మహే శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంధ ప్రచోదయాత్. భార్గవాయ విద్మహే దానవార్చితాయ ధీమహి తన్నో శుక్ర ప్రచోదయాత్. ఈ రెండు మంత్రాలు కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం 18 సార్లు, సాయంత్రం 18 సార్లు చదవండి, మంచి జరుగుతుంది. ముఖ్యంగా లింగోద్భవ కాలంలో శివరాత్రి నాడు మీ పేరుతో నా చేతులతో నేనే స్వయంగా అభిషేకం చేస్తాను స్ఫటిక శివలింగేశ్వరునికి. అది మీకు ఎంతో మేలు చేస్తుంది. అందువలన తప్పకుండా పరోక్షంగానైనా సరే పాల్గొనండి, అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.